ఫ్రెండ్స్, మరొక బంపర్ నోటిఫికేషన్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. చాలామంది ఏంటంటే ఇక్కడ వేకెన్సీస్ తక్కువ ఉన్నాయండి, చాలామంది అప్లై అయితే చేసుకోరు. ఇలాంటి జాబ్స్ కానీ మీరు అప్లై కానీ చేసి పెట్టినట్లయితే మీకు ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, అది కూడా తిరుమల తిరుపతి అండర్ వచ్చేటటువంటి మనకు సంస్కృత యూనివర్సిటీ నుంచి మనకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నాన్ టీచింగ్ సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ మీకు చేస్తున్నారండి. టోటల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఈ రోజు వచ్చినట్టు లేటెస్ట్ అప్డేట్ అండి. ఓకే, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. నేషనల్ ఉన్నటువంటి సంస్కృత్ యూనివర్సిటీ నుంచి తిరుపతి నుంచి ఇది మనకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇది మీకు ఉంటుందండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. నాన్ టీచింగ్ సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. మరిన్ని వివరాలు మీరు పొందాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు డైరెక్ట్ లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే టోటల్గా 8 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అంటే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అలానే డిపార్ట్మెంట్ వైజ్ కూడా ఇక్కడ మీకు వేకెన్సీ ఇచ్చారు. ఇక్కడ క్యాష్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ పే లెవెల్ అనేది ఇక్కడ మీకు శాలరీస్ ఎంతెంత వస్తాయనేది లెవెల్ ప్రకారం అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మనకు జాబ్ రోల్ మీరు కానీ చూసుకుంటే లైబ్రరీ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే మనకు అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు మనకు ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే టెక్నాలజీకి సంబంధించిన వాటిలో ఉన్నాయి. అలానే మనకు అప్పర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే లైబ్రరీ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే గ్రూప్ సికి సంబంధించిన ఎంటీఎస్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. వేకెన్సీస్ మీరు చూడకండి, మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. అప్లై చేసినాక ఒక రాత పరీక్ష ఉంటుంది, అది కానీ మీరు పాస్ అయినట్లయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం, అది కూడా గవర్నమెంట్ ఉద్యోగం, తిరుమల తిరుపతి అండర్ మీకు తిరుపతిలో జాబ్ అనేది వస్తుందండి. చాలా బంపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది దగ్గర అర్హత ఉన్నప్పటికీ అప్లై చేసుకోకుండా టైం వేస్ట్ చేస్తుంటారు. మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే వయస్సు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా ఇక్కడ మీరు ఈ PDF పొందాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు రీడ్ అవుట్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు కానీ చెక్ చేసుకోవచ్చు. మనకు 800 రూపీస్ మీరు కానీ చూసుకుంటే అప్లికేషన్ ఫీజు అనేది జనరల్ పర్సన్స్కి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వారికి, మేల్ పర్సన్స్ ఇక్కడ మీరు పే అనేది చేయాలి. అలానే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఉమెన్స్కి అంటే ఈ అప్లికేషన్ ఫీజు అనేది కూడా లేదండి. ఫ్రీగా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఓకే, అయితే ఇక్కడ అప్లై చేయడానికి ఎండింగ్ డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్ 30 వరకు మాత్రం లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ తర్వాత మీరు ఏమిటంటే అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్ అనేది కూడా మీరు ఈ అడ్రస్కి అనేది సెండ్ చేయాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అంటే 10 డిసెంబర్ లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకొని ఆ తర్వాత ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆఫ్లైన్లో ఇక్కడ మీరు డైరెక్ట్గా మీరు సెండ్ చేయాలని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఆఫ్లైన్లో ఇక్కడ మీరు సెండ్ చేయాల్సి వస్తుందండి. అర్హత విషయానికి మనకు కానీ వచ్చినట్లయితే నేను కింద నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మనకైతే అర్హతలు అయితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ అర్హత అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, గ్రూప్ సికి సంబంధించి ఎంటీఎస్ ఉద్యోగాలకి మనకు కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు, లేకపోతే ఏంటంటే IT చేసిన వాళ్ళు కూడా 32 లోపల ఏజ్ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు జనరల్ పర్సన్స్కి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి అంటే అటెండర్ ఉద్యోగాలకి 2 పోస్టులు అయితే ఉన్నాయి. 12th class pass అయి ఉండాలి, దాంతోపాటు లైబ్రరీ సైన్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అలానే 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు, అలానే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇక్కడ 32 లోపల ఉన్నటువంటి ఏజ్ కలిగిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే లోయర్ డివిజన్ క్లర్క్కి ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక్కడ మనకు బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, దాంతోపాటు ఏంటంటే మనకు 2 ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది లోయర్ డివిజన్ క్లర్క్లో ఉండి ఆ తర్వాత ఇక్కడ మీకు అప్పర్ డివిజన్ క్లర్క్ అనేది ఇక్కడ ఇస్తారు. అలానే ఇక్కడ మనకు స్పీడ్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ ప్రొవిజనల్ టెస్ట్ అనేది ఉంటుంది. 32 లోపల ఏజ్ అనేది కలిగి ఉండాలండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి కొన్ని ఇందులో సెక్షన్స్ అయితే ఉంటాయండి. ఆ సెక్షన్ ప్రకారం ఇక్కడ ఏంటంటే మనకు సంస్కృత్లో మీరు ఏమంటే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఆ తర్వాత బీఈడీ చేసిన అభ్యర్థులు, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ లైబ్రరీలో డిపార్ట్మెంట్లో కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే మనకు ఎడ్యుకేషన్ సంబంధించి లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఇక్కడ సంస్కృత్ బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి దాంతోపాటు బీఈడీ కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది డిపార్ట్మెంట్లో అడుగుతున్నారు. ఆ తర్వాత 32 లోపల మీ ఏజ్ అనేది కలిగి ఉండాలండి. ఓకే, నెక్స్ట్ మీరు ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఉద్యోగాలకి మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్ చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలకి మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసి 55% కలిగిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత మనకు ఇక్కడ లైబ్రరీయన్ ఉద్యోగాల కోసం మాస్టర్ డిగ్రీలో లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారండి. ఓకే, ఇలా మీరు ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు ఇక్కడ రీడౌట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఆ లింక్ అనేది కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ప్రొవైడ్ చేశాను. అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్ లింక్ అనేది పొందవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point search చేయండి. సెర్చ్ చేసిన టాప్లో మీకు telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు 100% ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా ఇక్కడ మీరు పొందుతారండి. మీకు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి అండర్ మీరు కానీ చూసుకుంటే సంస్కృత యూనివర్సిటీ నుంచి మనకి తిరుపతిలో వివిధ రకాల ఉద్యోగాలు, దీని మీద క్లిక్ చేయండి. ఫస్ట్ నోటిఫికేషన్ మీద మీకు పూర్తి డీటెయిల్ అనేది పొందవచ్చు. ఇవే కాకుండా మనకు ఇస్రోలో కూడా మనకు 2 రకాల ఉద్యోగాలు అయితే వచ్చాయి. ఫార్మసిస్ట్ ఉద్యోగాలు, అలాంటి టెక్నీషియన్ సంబంధించిన ఉద్యోగాలు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగాలు అయితే వీడియోలో కూడా దాని గురించి కూడా ఇచ్చాను. ఆ తర్వాత రాత్రి ఐబీకి సంబంధించిన ఉద్యోగాలు, గ్రూప్ సికి సంబంధించిన నాన్ గ్రాడ్యుయేటెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అలానే మనకు ఆంధ్రప్రదేశ్లో కుటుంబ సంక్షేమ శాఖ మనకు మంగళగిరిలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. దాని గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఈరోజు ఫస్ట్ అప్డేట్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. అలానే ఇక్కడ కిందకి వచ్చినట్లయితే ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పటివరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ మీకు టోటల్గా తెలుగులోనే రాశాను. అన్ని కూడా రీడౌట్ చేసిన తర్వాత మీరు అర్హులైతే ఇక్కడ డీటెయిల్ అన్ని చదివిన తర్వాత మీరు కిందికి వచ్చినట్లయితే నోటిఫికేషన్ PDF అనేది కూడా ఇక్కడే ఉంటుందండి. ఈ PDF పూర్తిగా రీడౌట్ చేసుకోవచ్చు. రీడౌట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు నోటిఫికేషన్ అలానే అప్లై లింకు, ఆ తర్వాత మీకు ఏంటంటే అప్సల్ వెబ్ పేజ్ వివరాలు అనేది ఇక్కడ ఇచ్చాను. అన్నీ కూడా రీడౌట్ చేయండి. ఇక్కడ మీరు అప్సల్ ఇక్కడ చూసారంటే అప్సల్ వెబ్ పేజ్ మీద క్లిక్ చేసినా మీకు నేను అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్న కరెక్ట్ కాదో నీకు చూపిస్తాను. 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీకు రెగ్యులర్గా తెలియజేస్తుంటామండి. ఓకే, ఇలా మీరు వస్తాను ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు లేటెస్ట్కి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ మీకు ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యూ, ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి కదా, ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి బ్లాక్ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తానే మీకు ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. నాన్ టీచింగ్ సంబంధించి దీని మీద క్లిక్ చేసినట్లయితే కిందకు వచ్చినట్లయితే ఇక్కడ మీకు దానికి సంబంధించి మీకు ఏంటంటే డైరెక్ట్ అంటే PDF open అవుతుంది. ఆ తర్వాత అప్లై చేయాలనుకున్న వాళ్ళు దీని మీద క్లిక్ చేసి అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే 10 మందికి ఉపయోగపడుతుందంటే వీడియోకి లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో అనేది వాట్సాప్లో షేర్ చేయండి. వాళ్ళు ఎవరైనా అర్హులైతే అప్లై చేసుకొని వాళ్ళ జాబ్ అనేది పొందుతారు. ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్ ఎవరు కూడా ఫస్ట్గా అప్లోడ్ చేయలేదండి, మన ఛానల్ నుంచి రావడం జరిగింది. ఇప్పుడు మనం అప్లోడ్ చేసిన తర్వాత అందరూ కూడా అప్లోడ్ చేస్తారు, కావాలంటే చెక్ చేసుకోండి. ఓకే, లేటెస్ట్గా ఉన్నటువంటి 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ మీరు రెగ్యులర్గా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.